చెవియొగ్గి నా యొద్దకు రండి,
చెవియొగ్గి నా యొద్దకు రండి.
మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు.
ఎస్,
నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
అవును,
దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
దావీదునకు చూపిన శాశ్వత కృపను. దావీదు విషయంలో కృప ఎంత అద్భుతంగా పనిచేసిందో రెండు రెండు మాటలలో అంత మీకు దావీదు గురించి తెలుసు, ఎక్కువ మీకు అర్థం చేయించాల్సిన అవసరం లేదు. సౌలు రాజుగా ఉన్నప్పుడు తనకు నచ్చినట్టు సౌలు జీవించాడు. ప్రారంభంలో బాగానే ఉన్నాడు, అదేందో అర్థం కాదు. రాను రాను రాజు గుర్రం గాడిదైనట్టు అయిపోతుంది మనుషుల పరిస్థితి. బిగినింగ్లో బాగానే ఉంటారు, రాను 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 ఇదే అంటే సైతాన్ వాడు ఏం చేస్తాడంటే మన ఆత్మీయ స్థితిని పడగొడతాడు, మన బ్యాలెన్స్ను తప్పిస్తాడు. అందుకే ప్రతి సమయంలో కృప మీద మాత్రమే ఆధారపడితే బ్రతకగలము. హల్లెలూయా. నేను ఈరోజు బ్రతికున్నాను అంటే కేవలము కృపే. హల్లెలూయా. సేవకున్నని కాదు, లేకపోతే మీరందరూ నేను ప్రార్థన చేస్తున్నామని కాదు, ఇది కొంత వాస్తవమే కావచ్చు. దేవుని కృప లేకపోతే మనం బ్రతకలేము. హల్లెలూయా. నీ కృప వీడితే నేను బ్రతకలేనయ్యా, నీ కృప లేకుండా నేను జీవించలేనయ్యా. హల్లెలూయా. అందుకే సమృద్ధిగా కృపను అనుగ్రహించు. హల్లెలూయా. ఆయన కొంచెం కొంచెం దీవించడు, కొంచెం కొంచెం స్వస్థపరచడు, కొంచెం కొంచెం ఆశీర్వదించడు. ఆయన ఆశీర్వదిస్తూనే ఉంటాడు. కాకపోతే మన కండిషన్ గమనిస్తాడు, మనం ఎలా ఉంటాం, మన సిచ్యువేషన్ ఏంటి. నేను ఎన్ని రకాల సమస్యల గుండా వెళ్ళానంటే అసలు ఈ సమస్య నేను అనుభవించలేదు అన్నట్టు లేదండి. నాకు తెలిసి వయసు చిన్నదైనా కూడా మీకు నేర్పించడం కొరకు కావచ్చు, నాకు తెలియక మీకు నేర్పించడం కొరకు, మీకు ధైర్యం చెప్పడం కొరకు, మీకు రావాల్సినవన్నీ నాకే ముందు వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో నన్ను దేవుడు ఎట్లా కాపాడాడో మిమ్మల్ని కాపాడుతాడని ధైర్యపరచడానికి ఏమో కొన్నిసార్లు మానసిక సంఘర్షణలు ఎంత అంటే చస్తే బాగుండన్న సందర్భాలు చాలాసార్లు వచ్చాయి. ఆడపిల్లల తండ్రిని కదా, ఆర్థికంగా బలం లేదు కదా, కుటుంబ బలం లేదు, బయటి బలం లేదు. ఆ సమస్యలు బట్టి గడ్డకేసిన చేపపిల్లలాగా కొట్టుకున్నాను. చేపకు నీళ్ళే ప్రాణం అండి, చేపకు నీళ్ళే ప్రాణం. అయితే చిన్నపిల్లలు వేసిన డాడీ డాడీ అది నీళ్ళలో చచ్చిపోతే డాడీ దాన్ని బయటికి వేద్దామని ప్రయత్నం వాడు మారం చేశాడు. పాపం వాని జ్ఞానం కొంచెం కదా, మనిషి నీళ్ళలో చచ్చిపోతాడు కదా, ఈ ఫిష్ నీళ్ళలో ఉండదు డాడీ దీన్ని బయట వేద్దామంటే దాన్ని బయట వేసి కొట్టుకుంటాడు, డాడీ అది కొట్టుకుంటుంది డాడీ కొట్టుకుంటుంది అంటే మళ్ళీ అందులో వేద్దాం అంటే నీళ్ళే ప్రాణం. హల్లెలూయా. యేసయ్య బిడ్డలకు కృపే జీవం. హల్లెలూయా. 63వ కీర్తన ఉంటుంది, 3వ వచనము, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. హల్లెలూయా.
కృపా సత్య సంపూర్ణుడైన యేసు శరీరధారిగా మన మధ్యలో నివసించాడు. కీర్తనలో ఒక మాట ఉంటుంది, కృపా సత్యములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకునేవి. చూడండి 85వ కీర్తన 10వ వచనం. 85వ కీర్తన 10వ వచనం.
సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొనినవి.
హల్లెలూయా. ఇది కలువరి సిలువలో జరిగింది. ఏంటి తెలుసా? సత్యం ఏంటంటే నువ్వు పాపి, నువ్వు చచ్చిపోవాలి, మరణించాలి. ప్రేమ ఏంటంటే, కృప ఏంటంటే ఆ మరణాన్ని నేను పొందుకుంటాను, నీకు పునర్జీవాన్ని ఇస్తాను అని. నీకు నాకు మనకు బదులుగా యేసయ్య బలియాగమైపోయాడు. అక్కడ కృపా సత్యములు కలుసుకున్నాయి. హల్లెలూయా. సత్యము నువ్వు చావాలని చెప్తుంది, ఇది పనికిరాంది నేను రాళ్లతో కొట్టి చంపాలని చెప్తుంది. కృపేమో పాపం లేనోడు మొదటి రాయి వేయమంటుంది. హల్లెలూయా. ఒక్కడు లేడు, ఒక్కడు లేడు. కృప మనకు సమృద్ధిగా ఇచ్చాడు. హల్లెలూయా. దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. బెత్లెహేం ప్రాంతంలో యెషై కుటుంబం ఉంది. యెషైకి 8 మంది కొడుకులు. 8 మందిలో చివరి వాడు దావీదు, అందగాడు. ఎత్తరాలు చాలా బాగుంటాయట. కానీ వాళ్ళ డాడీ గొర్రెల కాపరిగా ఉంచాడు. హల్లెలూయా. కొన్నిసార్లు ఏమంటారు మనం పెద్దలు, మంచిగా చదువుకోకపోతే నేను గొర్రెల కాడికి పంపుతారా, నేను హోటల్లో ఉంచుతాడా, నేను రిక్షా దొక్కుతారా, తొక్కిపిస్తారా అని అంటారా అనరా? అయితే ఇతనికి ఏమైందో తెలియదు కానీ ఆ తండ్రికి కొన్నిసార్లు పిల్లల విషయంలో తల్లిదండ్రులు వివక్ష చూపిస్తారండి. ప్లీజ్ వివక్ష చూపించు. వాళ్ళ లోపల స్పెషల్ టాలెంట్స్ ఉండొచ్చు. ఆ టాలెంట్స్ని బట్టి, ఆ స్కిల్ని బట్టి ఒకసారి ఎక్కువ మనకు ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను మిగతా మీ పిల్లల ముందు ఎక్కువ చూపించకండి. లేకపోతే యోసేపు మీద ఎంత అసూయ పెట్టుకొని తీసుకుపోయి గుంటలో పడేసి ఆ చంపడానికి ప్లాన్ చేసి పెద్దోడు అడ్డుకొని కాపాడితే బ్రతికి బయటపడ్డాడు. హల్లెలూయా. అంటే ఎంత డేంజర్ అండి ఈర్ష్య, వెరీ డేంజర్. ఈర్ష్య అగ్గిపుల్ల తెలుసా అండి మీకు? అగ్గిపుల్ల తెలుసా? అయ్యో, అదేం చేస్తుంది? అదే కాలిపోతుంది, అగ్గిపుల్లే కాలిపోతుంది. అవో ఈర్ష్య అలాంటిది, ఈర్ష్య అలాంటిది. అందుకే ఏదున్నా పర్వాలేదు కానీ ఈర్ష్య ఉండొద్దు మనిషికి. సౌలుకు ఈర్ష్య వచ్చింది. హల్లెలూయా. దేవుని సమృద్ధి, అభిషేకం, ఆశీర్వాదం అంటే తట్టుకోలేకపోయాడు. కానీ దేవుడు అన్నాడు, ఈ తండ్రి విలువ ఇవ్వలేదు, అన్నలనేమో మిలిటరీలో పెట్టాడు, ఈ చిన్నోడి మీద వివక్ష ఉంది, కానీ దేవుని కృప దావీదు మీద ఉంది. హల్లెలూయా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఏంటంటే, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యేసు ప్రభుని ఏమని పిలిచేదండి? యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు దావీదు కుమారుడా అనేది. అంటే దావీదు సింహాసనం తరతరములు. అసలు ఏం చూసి దావీదును ప్రేమించాడు దేవుడు?
కృపే, ఇంకేం లేదు, కృపే. మిమ్మల్ని ప్రేమించింది కృపే, వెతికింది కృపే. మనకి ఆధిక్యతలు లేవు, కానీ కృప మనల్ని వెంటాడింది, కృప మనల్ని ప్రేమించింది, కృప మనల్ని ఆదరించింది, కృప మనల్ని బలపరిచింది. నా పాటలలో దాదాపుగా కృప ఉంటుంది. హల్లెలూయా. కృపే కదయ్య అని ఒక పాట ఉన్నది, నిత్యమైన కృపను ఒకటి ఉంది. హల్లెలూయా. ప్రతిదీ కృపే, కృపే, కృపే. ఎందుకంటే అందులో ఉన్న వర్త్ నాకు తెలుసు, నేను అనుభవించాను. దైవజనుణ్ణి దర్శించి బెత్లెహేములోకి వెళ్ళు, యెషయా ఇంటికి వెళ్ళు, నేను ఒక వ్యక్తిని అనుకున్నాను అన్నాడు. అంటే దేవుణ్ణి ఆకర్షించి ప్రవక్తకు చెప్తే ప్రవక్త దగ్గరికే ప్రజలు రావాలి, రాజు రావాలి. అటువంటిది ప్రవక్తే ఒక సామాన్యమైన కుటుంబానికి వెళ్ళాడండి. ఆ ఊర్లో అడుగు పెడుతుంటే ఆ ఊర్లో ఉన్న పెద్దలు, గ్రామం దగ్గర ఉన్న పెద్దలు, ఇజ్రాయెల్లో యూదులు సేవకుని చూసినట్టే గజగజ వణికిళ్ళు. సేవకుడు వస్తుండంటే ఏదో దుర్వార్త చెప్పడానికి వస్తున్నాడని భయపడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు నెమ్మదిగానే వస్తున్నారా, మీరేం కంగారు పడకండి, నేనేం శుభవార్తతోనే వస్తున్నా, నాకు యెషయా కుటుంబం కావాలి, ఆ కుటుంబంతో కలిసి నేను బలర్పించాలనుకుంటున్నాను అనగానే ఆ ఇంటికి తీసుకెళ్ళారు. ఆ ఇంట్లో వాళ్ళను మీ పిల్లలు పిల్లలు అంటే పెద్దోడు వస్తే చూస్తే చాలా బాగా అందంగా హైట్ పర్సన్ అంటున్నాడు, ఉరుకుతున్నాడు అభిషేకిద్దామని. ప్రభు అంటున్నాడు ఇతడు కాదన్నాడు. మళ్ళీ ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇతడు కాదన్నాడు. మళ్ళీ ఏమన్నాడు తెలుసా? మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, యెహోవా అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడు. హల్లెలూయా. మెరిసేదంతా బంగారం కాదండి, కలిపి నోట్లు పెట్టేట్టు ఉంటాయి మాటలు, కానీ చేతులు బిగబడతాయి. ఏ మొత్తం బతికినట్టు అనిపిస్తుంది, వాళ్ళు మాట్లాడితే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అవి గాలి మాటలు. కానీ యేసయ్య అలాంటి వాడు కాదు. ఏమంటున్నాడు తెలుసా? సమూయేలు, నువ్వు దైవజనుడవై ఉండి ఇప్పటివరకు నా ఆలోచనలు పట్టుకోలేకపోతున్నావు, నువ్వు పై రూపానికి విలువిస్తున్నావు, బాహ్య రూపానికి విలువిస్తున్నావు, అది కాదు, నేను అంతరంగాన్ని చూస్తాను, ఇది కాదు. ఒకరినొకరంటే అందరి పక్కన నెట్టాడు. ఆయనకి యాస్ట్రోజీ, అసలు నీ కొడుకులు ఎంతమంది అయ్యా, ఇంకెవరు ఉన్నారంటే అందరు అయిపోయారు, కానీ ఒక్కడు ఉన్నాడు, వాడు గొర్రెల కాపరి, వాడు పనికిరాలేదు దేవునికి, లేదు లేదు పిల్లలు. అక్కడి నుంచి రాగానే దేవుడు ఇతడు నేను ఏర్పరచుకున్నాను నా హృదయానుసారి. హల్లెలూయా. నువ్వెవ్వరికి నచ్చినా నచ్చకపోయినా నీ హృదయం దేవునికి నచ్చింది, నీ కుటుంబం యేసయ్యకి నచ్చింది, నీ మనసు యేసయ్యకి నచ్చింది. అందుకే రక్షణ ఇచ్చాడు, అందుకే కృప చూపాడు, అందుకే స్వస్థపరిచాడు, అందుకే ఆరోగ్యం ఇచ్చాడు, అందుకే ఆశీర్వదించారు. చాలామంది అనుకుంటారు మనల్ని చూసి, వీళ్ళకి ఇట్లా రక్షణ ఇచ్చిండు, వీళ్ళకి ఇట్లా మారు మనసు ఇచ్చిండు. నీకేం తెలుసు? పైకి కనిపించిందే నీకు తెలుసు. లోపల ఉన్న వాళ్ళ మనసు, దేవునితో ఉన్న వాళ్ళ అనుబంధం, దేవునితో ఉన్న వాళ్ళ సహవాసం, అది మామూలు విషయం అండి. ఇప్పుడు మాంసం తింటున్నామని బొక్కలు మెడకెసుకుంటామా అండి?
మన లోపల ఉన్నది దేవుడు చూస్తాడు. మనుషులు గుర్తించకపోయినా పర్వాలేదు, మనుషులు రకరకాల ఆలోచనలతో మనల్ని అంచనా వేస్తారు. వాళ్ళు అనుకున్నట్టు మనం లేకపోతే వాళ్ళు మనం తక్కువ అంచనా వేసుకుంటారు. కానీ దేవుడు అలాగ చూడడు. ఆ వ్యక్తి రాగానే ఇతన్నే నేను కోరుకున్నాను, అభిషేకించాడు. ఎప్పుడైతే అభిషేకం వచ్చిందో కొత్త వ్యక్తిగా మారాడు. ఆలోచనలు కొత్తగా అయిపోయాయి, నూతనమైపోయాయి. అప్పుడే గొర్రెల మీద బాధ్యత కలిగి భారముతో జ్ఞానంతో ఉన్న వ్యక్తి ఏదో ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టు అనిపించింది. నూతన ఉత్తేజం అనిపిస్తుంది, ఉత్సాహం అనిపిస్తుంది. ఉదాహరణకు మీకు మాటలు చెప్పాలంటే ఒక 5 లక్షలు మీకు ఉన్నాయనుకోండి, చాలా సంవత్సరాల తర్వాత 5 లక్షలు ఉంది. ఆ డబ్బున్నంతసే మస్తు ధైర్యం అనిపిస్తూ ఉంటుంది, ఏదో ధైర్యం అనిపిస్తూ ఉంటుంది. ఈ ధైర్యం కాదు, గుండెల్లో యేసయ్య ఉంటే ధైర్యం. హల్లెలూయా. ఎందుకంటే కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, గుండె నిండా నెమ్మది, మెదడు నిండా దైవిక జ్ఞానం. హల్లెలూయా. ఈ వ్యక్తి కుటుంబానికి పరిచయం చేశాడు. హల్లెలూయా. డాడీకి, అమ్మకు, అన్నదమ్ములకు పరిచయం చేశాడు. దేవుని కృప కలిగిన వ్యక్తి. ఆ రోజు ఉండి వాళ్ళ నాన్న ఆలతే మారిపోయింది. అన్నలది మారింది, కానీ పెద్దోళ్ళు కదా, వీడు చిన్నోడా, దావీదు చిన్నోడా. ఒకరోజు గొల్యాతు వీళ్ళు యుద్ధానికి ఉంటే అక్కడ పప్పలు ఇచ్చి ఆహార పదార్థాలు ఇచ్చి, అన్నలు చాలా రోజులైందిరా యుద్ధానికి వెళ్ళి, మరి యోగక్షేమం తెలుసుకుని రండి అంటే అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఇంకొక సంఘటన కనపడింది. ఏంటంటే వాడు గొల్యాతు అనే వ్యక్తి ఆరుముళ్ళ జానుడు పొడుగున్నాడు, వాని ఈట మోసేటోడు ఒకడు, డాలు మోసేటోడు ఒకడు, చూస్తే రాక్షసులాగా ఉన్నాడు. వాడిని చూడాలంటే ఇట్లా తలెత్తి చూడాలి, అంత హైట్ పర్సన్. వాడిని చూసి ఈ బార్డర్లో ఉన్న సైనికులు అంతా పారిపోతున్నారు, భయపడుతున్నారు. ఎందుకు తెలుసా? వీళ్ళు మనసులో అంచనా వేస్తున్నారు, వాడిని ఆలోచనలో అంచనా వేస్తున్నారు. ఈరోజు భయపడడానికి కారణం ఏంటి? ఏదైనా చిన్న సంఘటన జరిగిందంటే నువ్వేం చేస్తున్నావు అంటే దాన్ని ఊహలలో దర్శిస్తున్నావు. పలానా రోగం వచ్చింది, పలానా ఆర్థిక ఇబ్బంది వచ్చింది, భర్త ఇట్లయిపోయిందంటే ఇక హాస్పిటల్ పడి ఏమో అంటే నువ్వు ముందే దాన్ని దర్శిస్తున్నావు. వీళ్ళు వాడిని చూడగానే అమ్మో వీడిని గెలవడమా, ఒక్కడు గెలవడం మా వల్ల కాదు అంటే మనసులో బ్యాలెన్స్ చేస్తున్నారు, ఆలోచనలో బ్యాలెన్స్ చేస్తున్నారు. ఈ ఆలోచనలో బ్యాలెన్స్ చేయడం వల్లనే మనం తప్పిపోతున్నాం. మన ఆలోచనకర్త అయిన దేవుని స్తుతించాలి. హల్లెలూయా. ఆలోచనకర్త అయిన దేవుని స్తుతించాలి. ఆలోచన చెప్పువాడు ఆయన, లెస్ అయిన జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే, సమృద్ధ అయిన కృపను అనుగ్రహించేవాడు ఆయనే. కానీ ఏం చేశారు తెలుసా? వీళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. ఈయన మాత్రం 16-20 సంవత్సరాల వయసు ఉండొచ్చు ఈ దావీదు. సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవము కలిగిన దేవుని సైన్యాన్ని తిరస్కరిస్తున్నాడు. అసలు వీడిని చంపితే రాజు ఏమిస్తాడట అని చెప్తున్నాడు. అంటే ఆ పౌరుషం చూడండి, స్పిరిచువల్ ఒక లోపల ఒక బర్నింగ్ చూడండి.
అంటే ఆ సిచ్యువేషన్ వీళ్ళు రాజు సైన్యం అని మాట్లాడలేదు సుమా, రాజు సైన్యం అని మాట్లాడలేదు. ప్రతి వాడిని గమనించండి, జీవము కలిగిన దేవుని సైన్యం. నీవు నేను మామూలు మనుషులమే, కానీ యేసయ్య బిడ్డలము. హల్లెలూయా. ఆయన జీవము కలిగిన ఆలయాలము. ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు, కన్నాడు, శాప పాప రోగాల నుంచి విడిపించి మన ఆత్మలకు సంచకరువుగా పరిశుద్ధాత్మనిచ్చాడు. దయ్యంకు తెలుసు మన విలువ, యేసయ్యకు తెలుసు. కానీ మనం రక్షించబడిన మనకు మన విలువ మనకు తెలియనివ్వడు. ఎదుటి వ్యక్తి విలువిస్తాం, నిన్ను నువ్వు విలువించుకో, విలువ ఇచ్చుకో. బయటికి కనిపించిన అందరికీ విలువిస్తాం. ఇంకా కొంతమంది అయితే ఇంట్లో తప్ప బయట వాళ్ళందరికీ విలువిస్తారు, ఎందుకో తెలియదు. ఇంట్లో లెక్క చేయరు, ఎందుకు మరి? అందాదా ఇంట్లో ఎందుకు నచ్చరు? మీ ఫ్యామిలీ అంత విలువ ఇయ్యరు, కానీ బయట వాళ్ళకి మాత్రం మస్తు విలువిస్తారు. ఇంట్లో విలువ ఇయ్యి, బయట వాళ్ళకి విలువ ఇయ్యి. హల్లెలూయా. ఆ కృప అతన్ని దేవునికి, దేవుని సేవకునికి పరిచయం చేయడం కూడా ఫ్యామిలీకి పరిచయం చేసింది. ఫ్యామిలీలో పద్ధతే మారిపోయింది, ఆలోచన వైఖరి మారిపోయింది. యుద్ధంలోకి వెళ్తే యుద్ధంలో కూడా ఏం జరిగింది తెలుసా? రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు దగ్గరికి తీసుకెళ్తే రాజు యుద్ధం చేయని ఆయుధాలు ఇస్తే నాకు వాడకలేదని చెప్పాడు. దేవుడు నేర్పించిన యుద్ధంతో దేవుని మీద ఆధారపడి వెళ్ళాడు. వాడు చూసి భయపడుతున్నాడు, వీడు ఊర బిష్కలాగా ఉన్నాడు, వాడు రాక్షసులాగా ఉన్నాడు. అరే నేనేమన్నా కుక్కనారా భయ్, కర్ర పట్టుకొని వస్తున్నా మీకు? అవును మరి సైతాన్ గాడు కుక్కే. హల్లెలూయా. కుక్కలకు భయపడతాం మనం, దయ్యాలకే భయపడతాం, ఎందుకో తెలియదు. సైతానికే భయపడతాం. కుక్క లే అంటే వెళ్ళిపోతుంది అంతే. అయినా సిగ్గులేని కుక్క అది కొడుతా అంటే వస్తూనే ఉంటుంది. హల్లెలూయా. సైతాన్ అంతే. నేను యెహోవా నామమున యుద్ధం చేయడానికి వస్తున్నాను, నీ తల చిరచ్ఛేదనం చేస్తా, నీ శరీరాన్ని భూమృగాలకు పక్షులకు వేసేస్తా, ఆకాశ పక్షులకు వేసేస్తా, యుద్ధము యెహోవాదే రారా అని పరిగెత్తుకొని వచ్చాడు. నేను నీతో యుద్ధం చేయడం ఏంట్రా? నేను ఎన్నో దేవతలకు దేవుళ్ళకు పూజలు చేసి మంత్రశక్తులు పొందుకున్నాను, నా శక్తులు ఉచ్చరిస్తాను. ఉచ్చరించడం పనిచేశాడు. ఒక్క శక్తి పనిచేయట్లేదు. గుండె నోట్లకు వచ్చినట్టయింది వానికి. పొడుగు బాగానే ఉన్నాడు, కానీ మెంటల్లో భయం స్టార్ట్ అయింది, మనసులో భయం స్టార్ట్ అయింది. మనసులో భయం స్టార్ట్ అయితే బాడీ పనిచేయదండి, పల్స్ పనిచేయండి, గుండె పనిచేయదండి, నరాలు పనిచేయమండి. భయమే మనిషిని చంపేస్తుంది. కానీ దేవుడు బైబిల్లో 365 సార్లు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకము, నేను దేవుడను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను విడువను ఎడబాయను, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. సంగమా భయపడకు, సంఘ వాగ్దానము. హల్లెలూయా. ఆయన కృప, ఆయన ప్రేమ నీకు తోడై ఉన్నంత వరకు ప్రభుత్వాలు ఏమి చేయవు, రాజ్యాలు ఏమి చేయరు, రాజులు ఏమి చేయరు, దేశ నాయకులు ఏం చేయరు, ఏ డబ్బు ఏ ఆస్తి నిన్ను ఏమి చేయలేదు. నా ప్రభు గుండెల్లో పెట్టుకొని నిన్ను చూసుకుంటాడు. ఆయన కనుపాపవు నీవు, నీ మీద ఈగ వాలనివ్వడు.
కృపను కప్పాడు నీ మీద, దయను ఆ ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహించి దీవించాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుస్తామా? హల్లెలూయా. గట్టిగా చెప్దామా? హల్లెలూయా. మరోసారి చెప్దామా? హల్లెలూయా. ఇంకొకసారి చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అంతకు ముందు పెద్దన్న ఏలియాబు వచ్చి, ఒరేయ్ బుద్ధి లేదురా నీకు, గొర్రెల మంది ఏమైందిరా, ఇక్కడికి ఎందుకు వచ్చావురా, ఎందుకని ఉంటాడు చెప్పండి? వీని మీద అభిషేకం ఉంది, వీడిని దేవుడు ఎన్నుకున్నాడు, అది తట్టుకోలేకపోతున్నాడు. సొంత ఫ్యామిలీ, సొంత ఫ్యామిలీ. హల్లెలూయా. తట్టుకోలేకపోతున్నాడు. వాణ్ణి ఎందుకు దేవుడు రక్షించాడు, వాణ్ణి ఎందుకు వాడుకుంటున్నాడు, వాణ్ణి దేవుడు దేవుని సేవకులకు పరిచయం చేశాడు, వాణ్ణి గురించి సేవకుణ్ణి దేవుడు వాళ్ళ ఇంటికి ఎందుకు నడిపించాడు? అంతమంది పెద్దల ముందు ఈ చిన్నుని అభిషేకిస్తే పరువా అన్నట్టు ఫీల్ అయిందేమో మనసులో. కానీ అన్నయ్య మంద వేరునికి అప్పగించి వచ్చాను, డాడీ చెప్పగానే మీ యోగక్షేమాలు తెలుసుకోవడానికి వచ్చాను. లేదురా, నువ్వు యుద్ధం చూడడానికి వచ్చావు, యుద్ధం చూడడానికి వచ్చావు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనల్ని తెలియకుండా మనల్ని బ్లేమ్ చేస్తూ అంటారు. యుద్ధం చూడడానికి వెళ్ళాడా చెప్పండి? నీకు నాకు తెలుసు యుద్ధం చూడడానికి రాలేదు, వాళ్ళ డాడీ పంపిస్తే యోగక్షేమ సమాచారం తెలుసుకోవడానికి వెళ్ళాడు, మనకు తెలుసు. కానీ అన్న ఏమంటున్నాడు? యుద్ధం చూడ, నీ హృదయ గర్వము నేను ఎరుగు. ఎంత పెద్ద మాట ఎత్తుకున్నాడండి తమ్ముణ్ణి. ఏమంటున్నాడు? నీ హృదయ గర్వం నాకు తెలుసురా, నువ్వు చాలా డేంజర్గా నీవురా. మాట గుండె లోతుల్లో తూటలాగా తాకుద్ది. మాట గాయాన్ని మాన్పాలి, మాట నెమ్మదినివ్వగలగాలి, మాట ధైర్యం లేని వ్యక్తి ధైర్యాన్ని ఇవ్వాలి, మాట ఇప్పుడే చనిపోయే వ్యక్తి 10 సంవత్సరాలు బతకగలిగేటట్టు చెప్పాలి. హల్లెలూయా. వాళ్ళకేమో ధైర్యం ఉంది, చుట్టుపక్కల వాళ్ళంతా నీరు గారుస్తున్నారు. కానీ కృపతో ప్రేమతో నింపబడి ఇప్పటికీ సాక్ష్యం చెప్తున్నారు. ప్రార్థన చేస్తున్నాను, దేవుడు అద్భుతం చేయాలి, అవసరమైతే ఆపరేషన్ కూడా చేసుకోవాలి, దేవుడు అద్భుతం చేయాలి. హల్లెలూయా. దేవుడు కార్యము జరిగించునుగాక, కృపతో ప్రేమతో నింపి ఒక మెడికల్ మిరాకిల్ జరిగించునుగాక, అద్భుతమైన సాక్షిగా నిలబెట్టునుగాక, భార్యాభర్తలు ఇద్దరిని ఆయన ఆత్మకార్యాలు జరిగించునుగాక. శాశ్వతమైన కృప దావీదుకు చూపాడు, ఇక్కడున్న మీకు చూపుతున్నాడు. హల్లెలూయా. శాశ్వతమైన కృప దావీదుకు చూపిన కృప నేను మీకు చూపిస్తున్నాను. ఆ కృపే మనల్ని బ్రతికిస్తుంది, ఆ కృపే మనల్ని ఆదరిస్తుంది, ఆ కృపే మనల్ని హెచ్చిస్తుంది, ఆ కృపే మనల్ని దీవిస్తుంది, ఆ కృపే మనల్ని సరిచేస్తుంది, ఆ కృపే మనల్ని తగ్గింపులోకి నడిపిస్తుంది. వెంటనే సౌలు, అబ్బాయి ఎవరు నువ్వు? అయ్యా నీ దాసుడైన యెషయి కుమారుడనయ్యా అంటాడు. ఈలోపు జనం అంతా ఏం చేస్తారు? జనాలు పిచ్చి జనాలే. ఇప్పుడు మెన్షన్ చేసి స్తుతిస్తాను, సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది. ఈ మాట ఎట్లా అనిపిస్తుందండి?
అందుకే జాగ్రత్త. హల్లెలూయా, జాగ్రత్త. మాట దాటితే వెనక్కి రాదు. సింపుల్గా పరిశుద్ధాత్మ జ్ఞానంతో మాట్లాడు. ఆ మాటలు వాస్తవమే. నిజంగా ఒక్కడిని పడగొడితే మిగతా వాళ్ళందరూ ఓడిపోయారు. నిజంగా సౌలుకు ధైర్యం లేక పిరికోడై, నాయకుడు నిలబడాలి, సైనికులు నిలబడకపోతే పిరికోడై నా రాజ్యంలో సగం ఇస్తాను, నా బిడ్డనిస్తానని పిరికి ఆలోచనలు చేశాడు. దాని గురించి మాట్లాడలేదు, కానీ ఆయన కొంచెం ఈయన ఎక్కువ అనేసరికి ఆ మాటలు నచ్చల. హల్లెలూయా. కొన్నిసార్లు నీ ఎదుటిన్న వ్యక్తి నీకంటే వాడబడితే, నీకంటే ఎక్కువగా దీవించబడితే, నీకంటే ముందు ఇల్లు కట్టుకుంటే, నీకంటే ముందు కారు కొంటే, నీకంటే ముందు పెళ్లి చేసుకుంటే, నీకంటే ముందు పొలం కొనుక్కుంటే, నీకంటే ముందు మంచిగా ఉన్నాడు అనుకో, వాళ్ళదేమో నువ్వు గుంజుకోలేదు, ఓ 10 రూపాయలు అడుక్కోలేదు, కానీ నచ్చట్లేదు నువ్వెందుకో. హల్లెలూయా. నీకు ఇల్లు వచ్చింది కదా నచ్చదు, నీకు కారు వచ్చింది కదా నచ్చదు, నీకు పిల్లలు వచ్చారు కదా నచ్చదు, నీకు ఆస్తి వచ్చింది కదా నచ్చదు, నువ్వు ఎవరిది లాక్కోలేదు, నువ్వు దొంగవు కాదు, నమ్మక ద్రోహివి కాదు, రెక్కల కష్టం మీద ఆధారపడ్డావు, దేవుని కృప మీద ఆధారపడ్డావు, దేవుడు ప్రేమించి అనుగ్రహించాడు. నీకు ఇచ్చింది ప్రతిదీ నీ నమ్మకత్వాన్ని బట్టి ఇచ్చాడు, నీ యథార్థతను బట్టి ఇచ్చాడు. కానీ చూసే జనం ఏమనుకుంటారు? హల్లెలూయా. మీకు తెలుసో తెలీదో, ఇల్లు కట్టిన దగ్గర నుంచి బయట జనం అంతా ఈ గుడికి వచ్చేటోళ్ళను చూసారా, మీకు ఇల్లే లేవు, మీ పాస్టర్కి ఇల్లు ఉంది అంటున్నారు. హల్లెలూయా. ఆయన మంచుకుంటున్నాడు అంటున్నాడు. అరే నేను మంచుకుంటున్నా, మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. మా అయ్యగారికి ఉంది అంటే అది దేవుని ఆశీర్వాదం. పెద్ద పెద్ద పాస్టర్లు చూడండి, కోటీశ్వరులైన పాస్టర్లు చూడండి, ఏది బౌన్సర్లను పెట్టుకున్న పాస్టర్లు చూడండి, సినీ హీరో సెలబ్రిటీ లాగా చేసే పాస్టర్లను చూడండి. మీ పాస్టర్ అలాంటి వాడు కాదు కదా, మీ కుటుంబ సభ్యుల్లాగా. హల్లెలూయా. మీ కొరకు ఆహోరాత్రిలో ప్రార్థించే దైవజనులు. హల్లెలూయా. ఎవ్వరన్నా పాస్టర్ గురించి అపసవ్యంగా మాట్లాడితే అప్పుడే వాళ్ళ నోరు మూయించండి. ఎందుకంటే కాపరిని కొడితే గొర్రెలు చెదిరిపోతాయి. తండ్రి మంచోడు కాదని చెప్తే పిల్లలు పాడైపోతారు. హల్లెలూయా. అందుకే దేవుని సేవకుని గురించి ఎవరైనా ఇక్కడున్న వాళ్ళు కానీ ఇంకెవరైనా మాట్లాడితే వాళ్ళకి చెప్పండి, సైతాన్ ఏజెంట్గా మారకు. ఎందుకు తెలుసా? మనం దీవించడానికే పిలువబడ్డాం. హల్లెలూయా. వారి వారి లెక్కలు ఆయన చెప్తాడు. హల్లెలూయా. మనం ఆశీర్వదించాలి. నువ్వు ఎదుటి వ్యక్తిని నువ్వు దీవించడం స్టార్ట్ చేస్తే నువ్వు దీవించబడతావు. ఎదుటి వ్యక్తిని నువ్వు ఆశీర్వదిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. ఎదుటి వ్యక్తి బాగుండాలని కోరుకుంటే నువ్వు ముందు బాగుంటావు. హల్లెలూయా. మీ మొఖాలకు బురద రాయాలంటే ముందు నా చేతి కంటాల. హల్లెలూయా. నేను దీవించబడాలంటే ముందు నేను మిమ్మల్ని దీవించాలి, అప్పుడే నేను దీవించబడతాను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తుతిస్తామా? హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడో గొర్రెలు దొడ్లున్న వ్యక్తి కుటుంబానికి దేవుడు చూశాడు కృపచేత, దైవజనుడికి పరిచయం చేశాడు, తర్వాత వాళ్ళ సొంత ఫ్యామిలీకి పరిచయం చేశాడు, ఇప్పుడు దేశానికి రాజుకు పరిచయం చేశాడు. హల్లెలూయా. అక్కడెక్కడో ఉన్న వ్యక్తి డైరెక్ట్ అంతఃపురంలోకి వెళ్ళిపోయాడండి. రాజుతో కలిసి భోజనం చేసే స్థాయికి ఎదిగాడు. హల్లెలూయా. మీ స్థితిగతులను చూడండి. ఒకప్పుడు మేము ఎలాంటి స్థితిలో ఉండే ఎన్ని దాటుకుంటూ వచ్చారు, ఇప్పుడు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నారు, ఎంత గౌరవాలు పొందుకుంటున్నారు, ఎంత ప్రేమను పొందుకుంటున్నారు, ఎంత ఆధిక్యతను పొందుకుంటున్నారు. సమాజంలో, సంఘములో, బంధువుల మధ్య మీ విలువ వేరే, మిమ్మల్ని గూర్చిన ఆలోచన వేరే. దేవుని కృపను బట్టి ఆ ఆధిక్యతలోకి ప్రభు మిమ్మల్ని నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హైదరాబాదు కూడా నేను వెళ్ళలేదండి. 4 దేశాలు వెళ్ళడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. వెళ్ళడం కొరకు ఏం ప్లాన్లు చేసుకోలేదండి. అది యాదృచ్ఛికంగా జరిగింది. అది నా ప్లాన్లో లేదు. ఫ్లైట్ ఎక్కుతున్నా అనుకోలేదు, ఏడ్చిన. ఈ పల్లెటూరు నుండి ఫ్లైట్ ఎక్కడైంది ఏది అనిపించింది. అప్పుడు 2012లో అనుకుంటా, నా జ్ఞాపకం సరి అయితే, మలేసియా, సింగపూర్, డేవిడ్ యాంగిచో, పాల్ యాంగిచో, ఆయన మీటింగ్లకు వారం రోజులు అటెండ్ అయ్యాను. హల్లెలూయా. దేవుని సన్నిధిలో యవనస్తులను చూసి చాలా దీవించబడ్డాను. వాళ్ళు వృద్ధులు, సిస్టర్స్ ఎంత యేసయ్యని ప్రేమిస్తారో, వీళ్ళు తక్కువగాని యంగ్స్టర్స్ ఆరాధించడము, స్తుతించడము ఇప్పటికీ నా మనసులో కట్టిపడేస్తుంది. అంటే వాళ్ళకు విజ్డమ్ ఉంది, దైవిక జ్ఞానం ఉంది. దేవుని ఆలోచన కనుక వారి మనసును తెరిచిందనుకో, వాళ్ళ లైఫ్ వేరే ఉంటుంది. అది కృప వలన మాత్రమే తెరవబడుతుంది, అది ప్రేమ వలన మాత్రమే జరుగుద్ది. దేశానికి, రాజ్యానికి పరిచయం అయ్యాడు. ఈ స్థితిలో ఉన్నప్పుడు రాజు కొడుకు యోనాతాను, తండ్రి తర్వాత తండ్రి రాజు కావాలి. ఈ గొర్రెల కాపరిని చూస్తే 18వ అధ్యాయం చదవాల్సిన అవసరం లేదు. యోనాతాను హృదయము దావీదు హృదయంతో పెనవేసుకుంది. ప్రాణ స్నేహితుడిగా భావించాడు. ఇప్పుడు స్నేహాలు ఎట్లున్నాయండి? రంగు, పర్సనాలిటీ, డబ్బు, ఉద్యోగం, బండి, బైకు, ఇల్లు, గవర్నమెంట్ జాబు, పొలము, ఇది అంతేనా కాదా? మరి మనోడు ఏం చూశాడండి? ఆత్మీయతను చూశాడు, అభిషేకాన్ని చూశాడు. ప్రతి ఒక్కరి మీద ఉన్న అభిషేకాన్ని చూసి ప్రేమించు, ప్రతి ఒక్కరి మీద ఉన్న ఆశీర్వాదాన్ని చూసి ఘనపరచు. హల్లెలూయా. ఆ అభిషేకానికి బానిసైపోయాడు. దేవుడితో ఉన్నాడు, ప్రభుత్వాన్ని వాడుకుంటున్నాడు అని ప్రాణ స్నేహితుని గురించి ప్రేమించినప్పుడు వస్తువులు కూడా ఇచ్చాడు, నడికట్టిచ్చాడు, విల్లిచ్చాడు, దుప్పటిచ్చాడు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు పెడతా, మా డాడీ నిన్ను చంపాలని చూస్తున్నాడు, నిన్ను చావనివ్వనుగా, ఖచ్చితంగా నువ్వు రాజు అవుతావు, నేను నౌకర్నైతాను. 23వ అధ్యాయం ఒక్క మాట ఇది చదివి మనం ముగించుకుందాం. మొదటి గ్రంథము 23వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. అది ఏంటంటే, నువ్వు రాజు అవుతావు, నేను నీకు సహకారిని అవుతాను. 23:17,
నీవు ఇశ్రాయేలీయులకు రాజువగుదువు,
నీవు ఇశ్రాయేలులకు రాజు అవుదువు,
నేను నీకు సహకారినగుదును.
నేను నీకు సహకారినవుతును. హల్లెలూయా. ఏంటండి ఆ ప్రేమ, కృప ఉంటేనే కదా. ఒక నార్మల్ పర్సన్ని ప్రేమించడం ఏంటండి? ఓ చదువు సంధి లేని వ్యక్తిని ప్రేమించడం ఏంటండి? గొర్రెల కాపరిని ప్రేమించడం ఏంటండి? విలువలు లేని మనిషిని ప్రేమించడం ఏంటండి? ఇంతమంది దేవుణ్ణి ప్రేమించే వచ్చారు. కొద్ది గొప్ప నా మీద కూడా మీకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. లేకుంటే ఇంతమందికి ఎంత వస్తారండి? చెప్పండి, నిజమా అబద్ధమా? నిజమే, కొద్ది గొప్ప ఉంది. దేవుడే మెయిన్, కానీ కొంచెం ఉంది. ఇప్పుడు రవణ లేచి నిలబడి చెప్పే ప్రార్థన కూడా చేసే, ఈ ఆదివారం నుండి గుడికి రావాలన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దొరికిడు మనకు, దేవునికి స్తోత్రం. ప్రభు కృపకు, ప్రభు ప్రేమకు దొరికాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఇంతమంది మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారంటే కొద్ది గొప్ప మీ మీద ప్రేమ, అభిమానం. లేకపోతే మన ఆయా, మన బాయ, మన రక్త సంబంధం, మన బంధువుల ఎందుకంత ఆరాటం, అంత కన్సర్న్, అంత దేవులాట, మనకేమన్నా అయితే కంగారు పడడం. అదేనండి దేవుని ప్రేమ, అదేనండి దేవుని కృప. ప్రాణ స్నేహితునిగా ఎంచాడు. హల్లెలూయా. కృప కొరకు జీవిస్తామా? కృపలో నడుస్తామా? కృప కొరకే బ్రతుకుదామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీరు ఆశీర్వాదాలు మోసుకొని పోబోతున్నారు, ఆశీర్వాదాల మూటను మోసుకొని పోబోతున్నారు. ఆయన శాశ్వతమైన కృప మీకు తోడుగా ఉంటుంది. అనూహ్యమైన కార్యాలు ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి. ఈ క్షణం నుండే స్టార్ట్ కాబోతున్నాయి. గతములో ఉన్న దుఃఖము నిట్టూర్పులు ఎగిరిపోతాయి. ఆనందము, సంతోషము, అభిషేకము, ఆరాధన, క్షణ క్షణము దీవెన. హల్లెలూయా, హల్లెలూయా, praise the lord, hallelujah.